గైస్, ఈ రోజు నేను మా అన్న రూమ్ ఎట్లుంటుందో చూపిస్తా. రీసెంట్ గానే కన్స్ట్రక్షన్ చేసిండు, ఇంకా సెట్ కాలేదు. జస్ట్ రూమ్ డెకోర్ ఎట్లుంది అదంతా చూపిస్తా. ఫస్ట్ అయితే మా అన్న డోర్ చూసేద్దాం. ఎంత పాష్ గా చేయించుకున్నాడు అంటే గడి కూడా ఇంత డిజైన్ గా కావాలంట. అవసరం ఆయనకి ఇంతగానం డిజైన్ చెప్పు, చాలా ఓవర్ కదా. ఇది వచ్చేసి వాల్ డిజైన్ చాలా బాగుంది కదా. ఇక్కడ పెద్ద టీవీ వస్తుంది. ఇంకా డెకరేషన్ సామాన్లు అన్ని సెట్ చేశాడంట, ఇంకేం కాలేదు, జస్ట్ ఓపెన్ అయ్యి లాక్ చేసి పెట్టేసినాం అంతే. ఇక్కడ వచ్చేసి మొత్తం కబోర్డ్స్ వచ్చేస్తాయి, మన డ్రెస్సెస్ పెట్టుకుంటాడంట. ఇదేమో వాష్రూమ్. ఇలా లోపల సామాన్లు ఉన్నాయి, అందుకే చూపిస్తలేను, ఇంకా యూజ్ చేస్తలేం కదా, అందుకే సామాన్లు పెట్టినాం. నా రూమ్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది, అది అయిన తర్వాత చూపిస్తాను. పైన వచ్చేసి వాల్ సీలింగ్ చూసినారు ఎట్లా చేయించుకుండో. లైట్స్ కూడా ఉన్నాయి, లైట్స్ వేస్తున్నాను. ఎంత బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ రూమ్ లో ఫస్ట్ వీడియో తీసిన ఫుల్ వ్యూస్ వచ్చేసినాయి తెలుసా, చాలా అంటే చాలా లుక్ వస్తుంది ఈ రూమ్ లో. ఇంకొకటి ఏంటంటే విండోనే ఇంకా రెడీ కాలేదు, కానీ మా అన్న అప్పుడే ఏసీ పెట్టించేసుకుండు. కొంచెం మా అన్న యాంటిక్ కదా అందుకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం డెకోర్ అయిన తర్వాత చూపిస్తాము. ఇప్పుడు సామాన్లు కూడా తేయడానికి పోతున్నాం. నెక్స్ట్ నా రూమ్ కూడా కన్స్ట్రక్షన్ అయినాక చూపిస్తాం. చూడండి చాలా బాగుంది కదా. ఇక్కడ వీడియోస్ మాత్రం చాలా బాగా వస్తున్నాయి. మన అంతా ఖర్చు చేస్తుంది కానీ నా కోసమే. ఇంకొకటి మీకు టైల్స్ చూపిస్తాను, ఒకసారి కింద చూపి. బాగుంది కదా. నేను ఫస్ట్ అక్కడ చూడంగానే కొంచెం ఓల్డ్ లుక్ వచ్చింది, మన సెలెక్షన్ బాగానే ఉంది. చేసిన తర్వాత మంచి పాష్ లుక్ వస్తుంది. నేను ఏంది 90s లాగా సెలెక్ట్ చేసిన అనుకున్నాను, చేసినాక చాలా బాగా లుక్ వస్తుంది. వాల్ కలర్ సెట్ అయిందా లేదా? సెట్ అయింది కదా, సెట్ అయిపోయింది. కాకపోతే డార్క్ కలర్ అని నేనే చెప్పిన, కెమెరాలో మాత్రం బాగా పడుతుంది. వాష్రూమ్ చూపిస్తే అస్సలు షాక్ కాకండి, ఒక రూమ్ లాగా సామాన్లు పెట్టేసినాం. ఒకసారి అండి లోపలికి. ఓవెన్స్ కొనుక్కున్నాను ఏదో చేద్దామని చెప్పేసి, కాకపోతే వేస్ట్ అయిపోయినాయి. ఉత్తిగా మా అన్న పైసలన్నీ వేస్ట్ అయిపోయినాయి. రెండు, ఒక్కటి కాదు రెండు ఓవెన్స్ కొనుక్కున్నాం. ఇంకొకటి ఈ వాల్ డిజైన్ చాలా బాగుంది కదా. ఇంకొకటి ఇంకా కలర్ ఏం కాలేదు చూడండి, జస్ట్ రూమ్ కి మాత్రమే పెయింట్ చేసి ఓపెన్ చేసినాం అంతే. తర్వాత ఈ వాష్రూమ్ ఓపెన్ అయిన తర్వాత బాగుంటది. అండ్ మన సెలెక్షన్ not bad, బాగుంది. ఇంకొకటి చెప్తాను మీకు, మా అన్న వాల్ సీలింగ్ కి 3 in 1 lights తెచ్చుకున్నాడు. పై చూపి. ఒకటేమో white, light white, warm colour. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి ఏ కలర్ కావాలంటే, అంటే వెదర్ ని బట్టి లైట్స్ వస్తాయి. అండ్ కెమెరా మాత్రం చాలా బాగా వస్తుంది కెమెరాలో. మెయిన్ గా అయితే శారీస్ కడితే ఫుల్ అట్రాక్షన్ వస్తుంది రూమ్ లో. సో ఇది మా అన్న చిన్న రూమ్, ఇంట్లోనే వర్క్ చేసుకుంటాడు, వర్క్ ఫ్రమ్ హోమ్. ఎట్లా అంటే ఈ రూమ్ ని వదిలి వెళ్ళాడు ఎక్కడికి, అందుకే నాకు నచ్చినట్టు చేయించుకున్నాడు. అండ్ నెక్స్ట్ వీడియోలో నా రూమ్ చూపిస్తాను. Bye guys.